కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాగిద్దాం.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు సభాధ్యక్షులు సోదరులు రామకృష్ణ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పారిశ్రామికవేత్త అయినటువంటి మా బావ గారు గంగాప్రసాద్ గారు, అదేవిధంగా ఈరోజు అభ్యర్థి గారు ఎంచుకున్నటువంటి నా కుమార్తె లక్ష్మీ సావిత్రి గారు, అదేవిధంగా లక్ష్మి గారు, రాధమ్మ గారు రాధమ్మ గారు, శ్రీదేవి గారికి, సుధా గారికి, అదేవిధంగా గంగాధరం గారికి, చెంగారావు గారికి, నరసింహ గారికి, ఇంకా పైన ఉన్నటువంటి సోదరులకు, కింద ఉన్నటువంటి సోదరి సోదరులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ, జనసేన సోదరి సోదరులను కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో స్వర్గీయ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి మనం జరుపుకుంటా ఉన్నాం. ఆయన మొట్టమొదటిగా న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. మనకి ఆ రోజే అంటరాని వాళ్ళు కూడా రచించాడు, ఈ రాష్ట్రం ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి అని చెప్పారు. ఈ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గతంలో అదే విధంగా నడుచుకున్నాడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఆ బాటలో నడుచుకున్నాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆయన బాటలో ఆయన నడిపించుకుంటా ఉన్నాడు, ఆయన సొంతంగా రచించుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఏమి చేయాలా, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, ఆయన ఇంటికే పరిమితమై ఈ రోజు ఆయన ఆయన సొంత రచన రచించుకుని ఆయన పాల్గొంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా గమనించాలా, గతంలో పరిపాలన చూశారు, ఏ విధంగా ఎస్సీల్ని బీసీల్ని గౌరవించాం, ఏ విధంగా చేశాం. మొట్టమొదటిగా కార్పొరేషన్ ఓపెన్ చేసి మీ అందరూ కూడా నేను కూడా ఎన్నో లోన్లు ఇచ్చా, అభివృద్ధి చేశాం. మీ ఇరవై ఐదో వార్డుకి నేను చాలా సేవ చేశా. రోడ్లు కానించి లోన్లు కానించి ఏది వస్తే అది మొట్టమొదటిగా నా సోదరి సోదరులు ఉన్నారు ఇరవై ఐదో వార్డులు అందరికి కూడా బ్రహ్మాండంగా ఇచ్చా. ఆ తర్వాతే గ్రామాలకు ఇచ్చా. రెండు వందల పద్నాలుగు లోన్లు ఇచ్చాడు సోదరుడు చెప్తున్నాడు. రెండు వందల పద్నాలుగు లోన్లు ఒక వార్డు ఇరవై ఇరవై ఐదో వార్డులో ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, చంద్రబాబు నాయుడు గొప్పతనం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఏ సంవత్సరాలు ఎవరికైనా ఒక లోన్ ఇచ్చారని అడుగుతా ఉన్నా, ఏ సోదరుడికి అడుగుతా ఇచ్చారని అడుగుతున్నా. అదే ఒక అవకాశం చెప్పి పిడి గుర్తులు కొడుతా ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి ఎస్సీలంటే ఆయనకి అంటున్నాను, ఎక్కడ కూడా ఆయన మాట్లాడు, ఎస్సీని ఎంతో మంది చంపాడు, దానికి పేపర్లో వచ్చినా ఏ వచ్చినా కానీ స్పందించడు, ఏది లెక్క చేయడు, నిలవన కాదనుకుంటే ఆ మనిషిని చంపేసే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా మళ్ళా రామరాజ్యం రావాలి, చంద్రబాబు నాయుడు పరిపాలన రావాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి చేసుకుంటే మన దేశ అభివృద్ధి, మన రాష్ట్ర అభివృద్ధి, మీ పిల్లల అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఎక్కడ ఒక పరిశ్రమ వచ్చినా దాఖలాలు లేవు. ఆయన జగన్మోహన్ రెడ్డి చూసి ఉన్నటువంటి కూడా పారిపోయాయి. అదేవిధంగా ఆ అమర్రాజా ఉండింది, అది కూడా వెళ్ళిపోయింది. వాళ్ళు ఏర్పెట్టుంటే అది కానీ, అదేవిధంగా అపాచి కానీ మన వాళ్ళకి అందరికీ కూడా అవకాశం ఉండేది. రేపు ఖచ్చితంగా మన ఏదో పరిశ్రమ తీసుకొచ్చి వెంకటగిరి నియోజకవర్గంలో మీకు ఉపాధి కల్పించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తారట. అందరూ కూడా సోదరి సోదరి మీరందరూ కూడా నా కుమార్తె లక్ష్మీ సాయి నిలబడుతుంది, ఆమె అమూల్యమైన సైకిల్ తోటేసి గెలిపించండి. మీ కార్యక్రమాల్ని నేను చేసి చూపిస్తాను, ఆయన కూడా దగ్గర పెట్టుకుని చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగు, జై జై అంబేద్కర్. ఆ రోజు పనిచేశారు. రేపు ఖచ్చితంగా మీరు బ్రిడ్జి కోరుకున్నారు, అది చేస్తామని చెప్పి కూడా మాటిస్తా ఉన్నా. అది ఎంతైనా కానీ మా నాయకుడి దగ్గర పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. ఈ ప్రాంతంలో అంబేద్కర్ భవనం కట్టించేందుకు కూడా నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
Thank you అన్న.
పెద్దలకి, ఈ పైన స్టేజ్ పైన ఉండే పెద్దలందరికీ, నా ప్రజలందరికీ నా నమస్కారం. ఈ అంబేద్కర్ నూట ముప్పై నాలుగ జయంతి రోజు ఆయన ఒక వాక్యం చెప్పారు ఆయన ఉండేటప్పుడు. అది మీ అందరికీ ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. I measure the progress of a community by the degree of a progress which women have achieved. దానికి అర్థం ఏంటంటే, ఒక వర్గం బాగుపడాలంటే అక్కడ ఉండే ఆడవాళ్ళు ముందరికి వచ్చి చేస్తేనే ఆ వర్గం బాగుపడినట్టు ఆయన గుర్తించేవాళ్ళు. ఆడవాళ్ళకే కాదు కానీ దళితులకి అందరికీ ఆయన రాజ్యాంగంలో సమాన హక్కుల కోసం ఒక పోరాడిన దేవుడు ఆయన.
ఇలాంటి గొప్ప వ్యక్తి జయంతి రోజు నేను మీ అందరినీ ఇది గుర్తించుకోవాలని చెప్ ఇది మీకు మళ్ళీ చెప్తున్నాను. టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు బడుగు బలహీన వర్గాలు మంచి భవిష్యత్తు ఉండాలని ఆరు కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గానికి ఒక్కటే అందించారు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడాలని. కానీ ఈ ప్రభుత్వం ఆ ఎస్సీ కార్పొరేషన్ అనేది కూడా తీసేసింది. సం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మంచి సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది మన మన బల్ బాడు బడుగు బలహీన వర్గాల కోసం. మీరందరూ అది గుర్తించి ఖచ్చితంగా సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపియండి. ఇక్కడ ఇంకా మంచి అభివృద్ధి తీసుకొస్తాను అని మీకు హామీ ఇస్తున్నా. అన్యాయ కేసులు పెట్టి అంబేద్కర్ గారి విగ్రహం ప్రతిష్ఠిస్తే చాలా అని మీ అందరినీ నేను అడుగుతున్నాను. అంబేద్కర్ గారి విగ్రహం ప్రతిష్ఠించి కేసులు పెడితే మీకు చాలా చాలదు. మనకి అన్యాయం చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేయకుండా ఉత్తిగా కేసులు పెట్టి మన హింసించారు. హింసించి అంబేద్కర్ గారి స్టాచ్యూ పెడితే సరిపోదు. మీరందరూ గుర్తు పెట్టుకోండి, వీళ్ళు చేసిన అన్యాయాలన్నీ గుర్తు పెట్టుకోండి, ఆలోచించండి. ఆలోచించి ఏది కరెక్టో దానికే ఓటేయండి. అంబేద్కర్ గారు కూడా కోరేది అదే, న్యాయం ఎప్పుడు జయించాలి అని. మీరందరూ వాళ్ళు చేసిన అన్యాయాలు ధైర్యంగా ఇప్పుడు ఎదుర్కోండి, మీ వెనకాల మేముంటాము అని మీకు నేను హామీ ఇస్తున్నా. మా నాన్నగారు చేసినట్టే మేమిద్దరం ఇప్పుడు ఉన్నాం కాబట్టి అభివృద్ధి చేస్తాం, మీకు దాంట్లో ఏం డౌట్ అవసరం ఉండదు. మిమ్మల్ని అందరినీ ప్లీజ్, ఇది చాలా ముఖ్యమైన ఎలక్షన్స్, మీరందరూ ఏది కరెక్ట్ ఏది తప్పు గుర్తించి ఓటేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై టీడీపీ, జై జనసేన, జై B J P. Army BiPC town first వచ్చారు నూట నైన్ థర్టీ ఫోర్ మార్క్స్ తో. ఈమెకి ఈమెని ఒక స్ఫూర్తిగా మనమెలా అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంత పైకి వచ్చాము. ఆడవాళ్ళందరూ ఈమె చదువుని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇలాగే మీ పిల్లలందరినీ చదివించాలని నేను కోరుకుంటున్నాను.
నరసింహన్న.